మాటలను బట్టి నేను వేదన పడేవాడిని, నా భార్య కూడా ఎంతో కృంగిపోయేది. నేనేం కావాలని తెచ్చుకోలేదు కదా ఇవన్నీ, అవి ఎందుకు వస్తున్నాయో నాకేం తెలుసు అని బాధపడేది. చాలాసార్లు ఏడ్చేది. తన పక్కన కూర్చొని నేను కూడా ఎందుకు ప్రభువా ఎందుకు ఈ శ్రమలని అట్లా ఏడ్చేవాడిని. కానీ దేవుడు ఎలాగో తన గొప్ప కృపను బట్టి ప్రతి విషయంలో ఆయన దాటించుకుంటూ వస్తూ మగబిడ్డనిచ్చాడు. అయితే ఇప్పుడు ఆ దాంతో పోల్చుకుంటే రెండవ కాన్పు విషయంలో దేవుడు రెండంతలు నెమ్మది ఇచ్చాడు, సమాధానాన్ని ఇచ్చాడు. ఆయన తోడుగా ఉండి ఇప్పటి వరకు నడిపించాడు. కాకపోతే చివరి 8వ నెల కాడి నుంచి చిన్న సమస్య మొదలైంది. అమ్మాయికి ఉమ్మనీరు తగ్గటం, దానివల్ల అందులో బీపీ ఎక్కువ అవటం, అది ఎక్కువైపోయేలోకి ఆమె రెగ్యులర్గా చూపించుకునే చీరాల గోరంట్ల హాస్పిటల్లో చూపించుకునే వాళ్ళు. ఆ మేడమేమో అంతా బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదంటున్నారు. ఇక సరేలే కాన్పుకి దగ్గరికి వచ్చింది కదా అని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దామని అక్కడికి వెళ్తే వాళ్ళేమో అమ్మాయికి బీపీ ఎక్కువ ఉంది, బేబీకి ఇంకా టైం ఉంది, టైం ఉన్నా ఇంకా బీపీ ఉమ్మనీరు తగ్గింది, బీపీ ఎక్కువ ఉంది కాబట్టి త్వరగా తీసేయాలి, తీసేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి, తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదం అని వాళ్ళు చాలా భయపెట్టారు. ఆ భయాన్ని బట్టి మళ్ళీ మేము చీరాల గోరంట్లకి వెళ్తే మేడం అడిగితే మేడం ఏమో అంతా బాగానే ఉంది అన్నారు. ఏమి ఎలా అంటుంది, ఇక్కడ పరిస్థితులు చూస్తే బాగాట్లేదని అట్లాగే వేరే హాస్పిటల్కి వెళ్తే అందరూ అలాగే అంటున్నారు. తనకున్న బీపీని బట్టి ఎవరు చూడడానికి కూడా ధైర్యం చేయలేదు. తర్వాత ఇంకా నెలలు నిండిపోయినాయి. సడన్గా 9వ నెల వచ్చింది. నా భార్య 3 రోజుల నుంచి నాకు బిడ్డ మూమెంట్స్ ఏమి తెలియట్లేదు, భయంగా ఉందంటుంది. అప్పటికే 9వ నెల వచ్చి 3 రోజులు ఏమవుతుంది, ఇంకా 20 రోజులు టైం ఉంది బేబీ బయటికి రావడానికి ఏమో అంటే డేటు. ఇంకా నాకు భయం వేసింది. భయం వేసి మళ్ళా చీరాల తీసుకెళ్ళాను. మేడం చూసి మేడం ఏమో అంతా బాగానే ఉంది, హార్ట్ బీట్ బాగానే ఉంది, బ్లడ్ ప్రెషర్ కూడా అంతా బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదన్నారు. కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ మీద హాస్పిటల్లో చూపిద్దాము, అంత ఖర్చు పెట్టుకునే పరిస్థితి ప్రస్తుతానికి లేదు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని చెప్పి నేను మా అత్తగారు మాట్లాడుకోవటం జరిగింది. సరే ఇక్కడ ఆరోగ్యశ్రీ మా చేపించుదామని బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మేము చెయ్యము, ఇక్కడ ఎక్విప్మెంట్ ఏవి సరిగ్గా లేదు, అమ్మాయికి ఇబ్బందులు ఉన్నాయి, దానివల్ల సమస్యలే వస్తాయి, తర్వాత బేబీ బయటికి తీసిన తర్వాత కూడా బేబీకి కూడా సమస్యలు వస్తాయి ఖచ్చితంగా, దానికి ఎక్విప్మెంట్ లేదు కాబట్టి మీకు గుంటూరు రాస్తామన్నారు. గుంటూరు రాస్తే వెళ్ళడానికేమో పెద్ద బాబు ఉన్నాడు, అన్ని చూసుకోవడానికి ఎవరు లేరు. సరే మా అత్తమ్మ వాళ్ళ దగ్గర ఉన్నా కానీ గుంటూరులోకి వెళ్ళాలంటే నేను ప్రతిరోజు తిరగాలి, నాకు డ్యూటీ ఉంది, ఇవన్నీ సమస్యలు ఉన్నాయని చెప్పి ఇంకో చోట ఎక్కడన్నా ట్రై చేద్దామని ఒంగోలులో ట్రై చేశాను. ఒంగోలులో ఆరోగ్యశ్రీ ఉన్న హాస్పిటల్కి ట్రై చేస్తే వాళ్ళు కూడా మా దగ్గర ఏమన్నా ప్రీవియస్ చూపించుకుంటేనే తప్ప మేము ఇక్కడ చూపించుకోమండి అన్నారు. అలా ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అక్కడ ఎక్కడా అవ్వలేదు. మరి దైవ సేవకులకి ఎన్నోసార్లు ఫోన్ చేసి ఇట్లా అంటున్నారు, బాబాయ్ నేను ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, పరిస్థితి ఏమో సీరియస్గా ఉంది అంటున్నారు, మళ్ళీ ఏది అనుకూలపరచట్లేదు, ప్రార్థన చేస్తున్నాను సమాధానం రావట్లేదని చెప్తే పాస్టర్ గారు కూడా ప్రార్థన చేశారు, ఏం కాదని ధైర్యం చెప్పారు. అలాగే ఆ చివరి రోజు ఇంకా మేము ఇంకా ఎటు దారి కనపడట్లేదు. ఇంకా అటన్నా వెళ్తే విజయనగరం మా భార్యది. అక్కడికి వెళ్తే తన అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి పిల్లల్ని చూసుకుంటారు, ఎవరో ఒకరు బిడ్డ దగ్గర ఉంటారని ఆ ఆలోచనతో దైవ సేవకులు కూడా అదే సరైంది అన్నారు తెలియజేయటంతో ఇంక దాన్ని బట్టి మేము అక్కడికి బయలుదేరి వెళ్దామని బయలుదేరడానికి టికెట్లు బుక్ చేసుకున్నాం గుంటూరు నుంచి. అయితే ఆ రోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు ఏమన్నారు, ఈ టైంలో ఎందుకు, ఇంకో 10 రోజుల్లో డెలివరీ అవుతుంది, ఇంకా బీపీ ఎక్కువ ఉంది, ఉమ్మనీరు తక్కువ ఉంది, ఈ టైంలో మీరు జర్నీ ఎందుకు పెట్టుకుంటున్నారు, ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు, ఇది ఇప్పుడు చేయటం అంత మంచిది కాదు అన్నారు. కానీ వేరే ఆప్షన్ దొరకలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్ని దారులు మూసుకుపోవడంతో ఇంకా వెళ్ళాలనే నిర్ణయించుకుని బాపట్ల మిండాల హాస్పిటల్లో కూడా ట్రై చేశాము. ఆయన అంతా ఓకే అయ్యి ఆపరేషన్కి రెడీ అవ్వండి, రూమ్లో జాయిన్ అవ్వండి అన్నప్పుడు సడన్గా అక్కడ విజయనగరంలో వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా హాస్పిటల్లో కనుక్కుంటే అది కూడా ప్రైవేట్ హాస్పిటలే, మేము చేస్తాము, తొందరగానే అడ్మిట్ చేసుకుంటాం, రాగానే ఎమర్జెన్సీ కింద అన్నారు. సరేనని ఇంకా అప్పటికప్పుడు మిండాల హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయి నైట్కి నైట్ బయలుదేరి మేము అక్కడ అది ఫస్ట్ డెలివరీ అయింది కూడా అదే హాస్పిటల్. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఆమె చూసి డాక్టర్ భయపడిపోయాడు, ఈ అమ్మాయికి ఎంత బీపీ ఉంది, 5వ నెల నుంచే బీపీ ట్యాబ్లెట్స్ వాడుతుంది, నేను ఇక్కడ చేయను, ఎందుకంటే చేస్తే అమ్మాయికి బ్లీడింగ్ ఆగదు, అవసరమైతే గర్భసంచి కూడా తీసేయాల్సి వచ్చింది, అమ్మాయిని వెంటిలేటర్ మీద పెట్టాల్సి వచ్చింది, ఐసీయూలో పెట్టాల్సి వచ్చింది, బాబుని కూడా అట్లాగే పెట్టాల్సి వచ్చింది, ఇక్కడ రిస్క్ నేను చేయలేను అని అన్నారు. సరే అక్కడ విజయనగరంలోని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్దామంటే అక్కడ కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇంతవరకు చూపించుకోలేదు కాబట్టి ఒకసారి కూడా చూపించుకోలేని చోటకి మేము రప్పించము, తీసుకోము, ఇక్కడ ట్రీట్మెంట్ చేయమన్నారు. ఏం చేయాలో తెలియక మళ్ళీ పాస్టర్ గారికి ఫోన్ చేసి ప్రార్థన చేసుకుంటా ఉంటే, అలాగే ఇంకొక తెలిసిన అతను ఉన్నాడు, అతను అంబులెన్స్ డ్రైవర్, అతని ద్వారా ఇంకో హాస్పిటల్లో, అది కూడా ప్రైవేట్ హాస్పిటలే, అక్కడ మాట్లాడితే ఆమె సీనియర్ డాక్టర్, అలా 160 బీపీ ఉన్న వాళ్ళని కూడా నేను హ్యాండిల్ చేశాను, నాకు ఇదేం పెద్ద సమస్య కాదు, రమ్మంది. సరేలే దేవుడి ద్వారం తీశారని అక్కడికి వెళ్ళాము. ఆమె చూసి రక్త ప్రసరణ అంతా బాగానే ఉంది, ఇంకో వారం ఆగుదామని చెప్పింది. చెప్పిన తర్వాత సరేనని మేము వచ్చేసాము. మేము ఎవరి ద్వారా అయితే ఆ హాస్పిటల్కి వెళ్ళామో ఆయన పిలిచి చెప్పింది ఏంటంటే, నాకు ఈ విషయం నాకు తెలియదు, నిన్న చెప్పింది నా భార్య, అతను చెప్పింది బిడ్డ అయితే బతకడు, బీపీ ఎక్కువ ఉంది, ప్లస్ ఉమ్మనీరు సరిగ్గా లేదు కాబట్టి బిడ్డ బతకడు అని చెప్తే నాకు రిస్క్ వస్తుంది, ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను ఈ కేసు చూడలేదు కాబట్టి బిడ్డ బతకడు, తల్లిని కానీ బిడ్డను కానీ ఎవరినో ఒకరినే ఇస్తాను, ఒకరికే గ్యారంటీ ఇస్తానని చెప్పారు. ఇక ఆ విషయం మాకు ఆయన చెప్పలేదు. ఆయన ఏమన్నారంటే, మేడం నేను చూసుకుంటాను, ఏమన్నా రిస్క్ అయినా మా వాళ్ళే, నేను మీకేం కానివ్వకుండా మీకు చూసుకుంటానంటే సరే అన్నారు. సరే అన్న తర్వాత ఆపరేషన్కి బయలుదేరారు.
శనివారం 2 రోజుల ముందు జాయిన్ అవ్వమన్నారు. ఆ వారం రోజులు టైం ఉంది కానీ తర్వాత 2 రోజుల తర్వాత చూసి అర్జెంటుగా జాయిన్ అయిపోండి, బాగాలేదు, బేబీకి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అన్నారు. సరే నేను జాయిన్ అయిపోయాను. 2 రోజులు చూసి ఆదివారం ఉదయం ఆపరేషన్ చేస్తామని వెళ్ళారు. ఆపరేషన్కి వెళ్ళినప్పటి నుంచి నా భార్యతో అందంట, బిడ్డ అయితే బతకడని ఆ డాక్టర్ ముందే చెప్పింది. కానీ నా భార్యకి భయం వేసింది. కానీ దేవుడు ఇస్తానని ముందే వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను భయపడితే మళ్ళీ బీపీ పెరిగిపోయి ఇంకా కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతాయి, ఇంకా అట్లాగే దేవుడిని స్తుతించుకుంటూ అలాగే ఉంది.
స్తోత్రం.
కానీ డెలివరీ అయిపోయిన తర్వాత బిడ్డ నిజంగానే ఊపిరితో లేడు, బాగా బ్లూ కలర్లోకి వచ్చేసాడు. ఆ డాక్టర్ కూడా ఇక తిట్టడం మొదలుపెట్టి, నేను అందుకే ఈ కేసు చేయను అన్నాడు. వాడు చచ్చిపోయాడు. ఇక్కడ నలుగురు డాక్టర్లకి ఆ పిల్లోడు ఇచ్చారు.
ఇప్పుడు అలాగే ఇబ్బంది అయింది. ఇబ్బంది అయినప్పుడు ఫోన్ చేశారు. మరి ఉదయకాలం అందరూ అక్కోళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి దేవుని మహాకృప. తర్వాత ఆ బిడ్డ మరి ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు, తల్లి ఆరోగ్యంగా ఉన్నారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. నిజమే, ఎంతో ఒత్తిడి గుండా ఆ బిడ్డ వెళ్ళాడు. అటుపక్క ఇటుపక్క ఎంతో భారం. క్షణానికి ఒకటి 8వ నెల నుంచి మరి చెప్తానే ఉన్నారు, నాకు తెలుసు, ప్రతిదీ నాకు చెప్తా ఉన్నాడు. కానీ దేవుని మహాకృప, మరి దేవుడు ఆ బిడ్డకి తోడై అందరి ప్రార్థనని అందరికీ మరి కృప ద్వారా ఆ బిడ్డ జీవితంలో తన భార్య విషయంలో, బిడ్డల విషయంలో దేవుడు సహాయం చేశాడు. ఉన్న ఒత్తిడి అంతా తొలగించి దేవుడు నెమ్మదినిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
అలాగే ఆ బిడ్డ అట్లా అయిపోయి నలుగురు డాక్టర్లు అట్లా అరగంట సేపు వాడిని కొట్టి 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 చేస్తే ఎప్పుడుకో చిన్న మూలుగు మూలిగాడు. చిన్న ఏడుపు ఏడుపు కూడా యాక్టివ్గా లేదని చెప్పి 2 రోజులు బాక్స్లో పెట్టడం జరిగింది. ఆ పెట్టిన తర్వాత పిల్లల డాక్టర్ వచ్చి 2 రోజులు బాక్స్లో ఉండాలండి, ఆక్సిజన్ చాలా తక్కువగా పీల్చుకుంటున్నారు, వాళ్ళ తల్లికి వాళ్ళ అమ్మకి షుగర్ అటాక్ అయింది కాబట్టి బేబీలో బ్లడ్లో కూడా షుగర్ తగ్గిపోయింది, దానికోసం 2 రోజులు పెట్టాలన్నారు. సరే 2 రోజులకి అవన్నీ తగ్గిపోయినాయి. ఆ 2 బాబు కూడా బాగానే ఉన్నాడు. తర్వాత ఉన్న సమస్య ఏంటంటే, ఫస్ట్ బాబు పుట్టినప్పుడు నా భార్యకి పాలు అసలు పడలేదు, కనీసం ఒక చుక్క కూడా పడలేదు. దానివల్ల చాలా వేదన పడ్డాం, నెమ్మది లేదు. ఎంత వేదన అంటే అందరికీ పాలు పడడం అనేది కామన్ విషయమే, దానికి ఇప్పుడు దానికి సాక్ష్యం ఏముందని అనుకుంటారు. కానీ నేను ఆ టైంలో పడిన వేదనకి అది మళ్ళీ రాకూడదని దేవుడిని ప్రార్థించుకున్నాను. ఇంకా బిడ్డను బయటికి ఇచ్చేసిన తర్వాత నేను అక్కడ హాస్పిటల్లో పక్కకి వెళ్ళి ఏడ్చుకున్నా, ప్రభు ఫస్ట్ బిడ్డ విషయంలో పడిన వేదన నేను పడలేను, నాకు అంత శక్తి లేదు అని ప్రార్థన చేసి చిన్న మాట ఒక్క ప్రార్థనే చేసి ఏదన్నా మాట్లాడని వాక్యం తీసుకుంటే యెషయా 44:3 ద్వారా మాట్లాడాడు. దప్పికలిగిన వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను నీ సంతతిని కుమ్మరిస్తాను, నీ సంతతిని ఆశీర్వదిస్తాను, నీ పుట్టిన వారి మీద నా ఆత్మను కుమ్మరిస్తారని మాట్లాడారు. ఆ వాగ్దానాన్ని బట్టి ధైర్యం వచ్చింది. కానీ 3 రోజులైనా కానీ మా ఆవిడికి పాలు రాలేదు. సిజేరియన్ కదండి రాదు అన్నారు. కానీ నాకు ఎక్కడో భయం వేసింది, మళ్ళీ ఇట్లాంటి పరిస్థితి వచ్చిందేమో భయపడ్డాను. కానీ దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాను. తర్వాత బేబీని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అక్కడ కూడా కామెర్ జాండీస్ వచ్చినాయని బాక్స్లో పెట్టాలన్నారు. ఇంకా నాకు అప్పటికే వారం అయిపోయింది, నాకు ఆ డ్యూటీ ఉందని నేను వచ్చేసాను. వస్తా వస్తా ట్రైన్లో కూడా ప్రార్థన చేశాను, ప్రభు ఆ పాలు నాయన ఆ బాధ తొలగించని ప్రార్థన చేసి నేను వచ్చాను. తెల్లారి నా భార్య ఫోన్ చేసింది. దేవుడు నిజంగా ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తన బట్టలు కూడా తడిసిపోయాను, పాలు ఇచ్చాడు. తెల్లవారికి ఆశ్చర్యకరంగా తన బట్టలన్నీ తడిసిపోయాను పాలను బట్టి.
స్తోత్రం.
దేవుడు అట్లా అద్భుతాలు చేసి నన్ను ఇప్పటి వరకు నిలబెట్టాడు.
దేవునికి మహిమ.
డబ్బుల విషయంలో కూడా ఎంతో సహాయం చేశాడు. దేవుడు చేసిన ఈ కార్యాలను సంఘం ముందు పంచుకోవాలని ఆశించి ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి నామానికి మహిమ కలగాలని కోరుకుంటున్నాను. నా పేరు
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. మరి ఇందాక చెప్పే వాళ్ళని బాధను బట్టి కనుక దేవుడు ఆశ్చర్యకార్యం చేశాడు. ఒకసారి కుడి చేతని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి.